నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు driving licence కోసం కొత్త రూల్స్ ప్రవేశపెట్టింది భారత ప్రభుత్వం. driving licence కోసం రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళనవసరం లేదు, పెద్ద పెద్ద క్యూలో నిలబడే అవసరం లేదు, గంటలు గంటలు టైం వేస్ట్ చేసే అవసరం లేదు. ఇప్పుడు భారత ప్రభుత్వం ప్రతి ఒక్కరికి హ్యాపీగా ఉండే న్యూస్ చెప్పడం జరిగింది ఈ driving licence విషయంలో. ఇకపై ఆర్టీఏ అంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసులకి, అథారిటీకి driving licence కోసం వెళ్ళనవసరం లేదు, పెద్ద పెద్ద క్యూలో నిలబడే అవసరం లేదు. Ministry of Road Transport and Highways కొత్త గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కొత్త గైడ్లైన్స్ ఆల్రెడీ అమల్లోకి వచ్చేసాయి. ఇప్పుడు డ్రైవింగ్ టెస్ట్ కోసం ఎక్కడికి వెళ్ళదు. driving licence కావాలంటే ఆథరైజ్డ్ డ్రైవింగ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి మీ పేరు రిజిస్టర్ చేసుకోవాలి. అక్కడ చేసుకుంటే సరిపోతుంది. ఆ ఇన్స్టిట్యూట్ పెట్టిన టెస్ట్లో పాస్ అయితే సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. ఈ సర్టిఫికేట్ తర్వాత driving licence కోసం వేరే సెపరేట్ టెస్ట్ ఆర్టీఓ తీసుకునే అవసరం లేదు. చాలా సింప్లిఫై చేశారు. గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరగక్కర్లేదు. ఆథరైజ్డ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. అక్కడ మీరు టెస్ట్ రాస్తే ఆ టెస్ట్ పాస్ అయిపోతే వెంటనే వచ్చేస్తుంది. ఇది చాలా అంటే చాలా మెరుగైన అవకాశం కల్పించింది ప్రభుత్వం.